Welcome to RTV9 news. సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయాల జిల్లా రథసారథి శ్రీమతి గోదావరి అంజిరెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా అసెంబ్లీ కన్వీనర్లు మండల అధ్యక్షుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర నాయకులు శాంతకుమార్ గారు విచ్చేసి కార్యాలయ కార్యక్రమంలో భాగంగా వివిధ మండలాల అధ్యక్షులను బూత్ కమిటీలు క్రియాశీల సభ్యత్వాల వివరణ అడిగి తెలుసుకున్నారు. అందులో భాగంగా అమీన్పూర్ మండల బీజేపీ అధ్యక్షులు ఈర్ల రాజు ముదిరాజ్ మాట్లాడుతూ అమీన్పూర్ మండలంలో గల 24 బూతులకు గాను 24 బూత్ కమిటీల అధ్యక్షులను 100% ఏసీ ఆ యొక్క పత్రాలను జిల్లా అధ్యక్షురాలు గోదావరి గారికి అందజేయడం జరిగింది. అదేవిధంగా మండలంలో 5,000కు పైచిలుక బీజేపీ మెంబర్షిప్ చేసి పటాన్చెరు అసెంబ్లీలో అమీన్పూర్ మండల మొదటి స్థానంలో ఉండటం సంతోషకరమని రాష్ట్ర నాయకులు శాంతకుమార్ గారు అభినందనలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా 27 క్రియాశీల సభ్యత్వాలు చేయించడం జరిగింది. ముఖ్యంగా ప్రతి బూత్ కమిటీలో ముగ్గురు మహిళలకు అవకాశం కల్పిస్తూ భారతీయ జనతా పార్టీ మహిళలకు పెద్దపీట వేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆదెల్లి రవీందర్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ రెడ్డి గారు, అమీన్పూర్ మండల బీజేపీ అధ్యక్షులు ఈర్ల రాజు ముదిరాజ్, అమీన్పూర్ మండల బీజేపీ ప్రధాన కార్యదర్శి తన్నీరు శ్రీకాంత్ నాయకులు పాల్గొనడం జరిగింది. ఓవర్.
22 బూతుల 24. ఈ 24 ఫిగర్ అంటే సంగారెడ్డికి బాగా కలిసి వచ్చింది. పెరిగినాయి. ఓకే, ఎంత సభ్యత్వమైంది? Very good. క్రియాశీల మెంబర్స్ 27, అది కూడా వెరీ గుడ్. బూత్ కమిటీ ఎన్ని సార్? చేసి పడేశారు. ఇది కూడా వెరీ గుడ్. అంత పార్టీ అవునా? Very good, congratulation. చప్పట్లు కొట్టండి. పార్టీ నియమాల ప్రకారం మహిళలు అన్ని కమిటీలు వేశారా?